ఈ సినిమానే కాదు నా నిర్బంధం చూసి ఫస్ట్ నాకు డబ్బులు పంపించి పబ్లిక్గా పోస్ట్ పెట్టి అంటే ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్లో ఒక అబోవ్ మధ్య తరగతి పీపుల్లో ఏమన్నా డౌట్ ఉంటే కూడా అది కూడా ఈ ఇమేజ్ని పణంగా పెట్టి నా గురించి పెట్టి ఆయన ప్రమోట్ చేశారు ఈజ్ ద ఫస్ట్ పర్సన్ అమౌంగ్ ఆల్ ద సెలబ్రిటీస్ అంటే స్పెషల్ రెస్పెక్ట్ సో ఆయన ఈరోజు వచ్చారు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి అదే ఆయన తెలుసుకోవడానికి లేకపోతే ప్రమోట్ చేయడానికి అదర్వైజ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అండి అంటే యాక్చువల్లీ నేను ఇంటర్వ్యూ చేయడం కంటే కూడా చాలా క్యూరియాసిటీ ఉందన్న ఎస్పెషల్లీ తనతో మాట్లాడడానికి నేను తెలుసుకోవాలనుకుంటున్నా నేర్చుకోవాలనుకుంటున్నా చాలా విషయాలు సో నిర్బంధం నేను పక్కన పెడితే అంటే ఐ థింక్ ట్రావెల్ కష్టాలు ఇద్దరివి ఒకటే అనుకుంటున్నాను నేనంటే నేను హృదయకాలం తీయటానికి ముందు ఏవైతే కష్టాలు పడ్డానో నాకంటే కొన్ని పదుల రేట్లో వందల రేట్లో తను ఎక్కువ పడి ఉంటాడు అనే ఒక తెలియదు నాకు కూడా ఇప్పుడు నేను తెలుసుకోవాలి మీ గురించి తెలుసుకోవాలి మీ మేకింగ్ గురించి తెలుసుకోవాలి ఇప్పుడు అసలు మీ ఏ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు మీ మానసిక స్థితి ఏంటి ఎందుకంటే డైరెక్ట్ డైరెక్షన్ చేయడం ఒకటే కాదు ఇన్ని క్రాఫ్ట్లు హ్యాండిల్ చేస్తున్నారు అసలు ఎలా నిజం చెప్తున్నాను అంటే ఒక నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ప్రయత్నాలు మొదలుపెట్టినప్పుడు నేను రెండు వేల ఐదులో వచ్చాను రెండు వేల పది పదకొండు వరకు కూడా నాకు ఒక ఆఫీస్ మెట్లు ఎక్కడానికి కూడా నాకు ఏ అవకాశం రాలేదు అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వడానికి కూడా నాకు రాలేదు కానీ ఇన్ని ఇంత సౌండ్ సార్ రోజు ఎలా చేయగలుగుతున్నాడు ఏ ఏ నాకు ఫస్ట్ కొద్దిగా అంటే కొత్త వాళ్ళకి ఇప్పుడు అసలు మీ గురించి తెలియని వాళ్ళకి ఒక్కసారి మీరు మళ్ళీ చెప్ చాలా ఇంటర్వ్యూలో చెప్పున్నా కూడా ఒక్కసారి చెప్పండి అసలు అంటే ఎక్కడ మీ ప్రస్థానం మొదలైంది ఎక్కడ మీ పేరు వినిపించడం మొదలైంది దానికి ముందు పడిన ఒక చిన్న కష్టం ఏంటి అంటే నేను టూ థౌజండ్ ఫోర్లో జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చాను సార్ హీరో అనే అనే డ్రీమ్లో వచ్చాను వచ్చినప్పుడు చేశాను రెండు మూడు చిన్న చిన్న సినిమాలు చేశాను జూనియర్ ఆర్టిస్ట్గా అంటే బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా చేసినప్పుడు నా కళ ఏంటంటే నా కళ ఎక్కడ ఉంది ఇది నేను రీచ్ అవ్వాలంటే నా ఇప్పుడున్న పరిస్థితుల్లో అవుద్దా అని చూశాను అంటే ఇప్పుడు నా వెనక డబ్బు అన్న ఉండాలి లేకపోతే నా దగ్గర ఒకవేళ టాలెంట్ ఉన్నా కూడా అది గుర్తించే దర్శకులు ఉండాలి వాళ్ళతో ఒక ర్యాప్ మెయింటైన్ చేయాలి ఒక జర్నీ చేయాలి నేను ఇంటర్వర్ట్ బేసికలీ సో నేను నేను అనుకున్నది ఎలా సాధించగలను నాకు నేనుగా నాలో ఉన్నాయి ఈ ఇప్పుడు నేను హ్యూమన్ మేనేజ్మెంట్లో అంత ఇది కాదు లేదు నాకు సో హ్యూమన్ మేనేజ్మెంట్లో అసలు వాడు ఒంటరిగా ఎక్కువ జీవితం గడిపినవాడు ఒంటరిగా ఎలా ఎదగలడు అని ఆలోచించి నేనే దర్శకుడిగా మారితే బాగుంటుందేమో అనిపించింది సార్ అంటే బికాస్ చిన్నప్పటి నుంచి కూడా నేను దూరదర్శన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యాను సార్ మన టైంలో అప్పుడు దూరదర్శనే ఉండేది సో దూరదర్శనం వల్ల చాలా ఎడ్యుకేట్ అయ్యాను నేను దాంట్లో టెలిస్కూల్ అని ఒకటి వచ్చేది ఇవి వ్యవసాయదారుల కార్యక్రమం వచ్చే మంచి అవార్డు ఫిల్మ్స్ వచ్చేది దాంట్లో షాంబెన్ గల్ సచిత్రే త్రేవి సినిమాలు వచ్చేవి మధ్యాహ్నం మధ్యాహ్నం సో చిత్రలహరి శుక్రవారం నైట్ వచ్చేది సో ఇలా నేను అంటే ఇప్పుడున్న దాంట్లో ఏంటంటే మనకు చాయిస్ ఉంది కార్టూన్ నెట్వర్క్ చూసేవాడు కార్టూన్ నెట్వర్క్ ఇస్తున్నాడు మనం జంగిల్ బుక్ కోసం ఎదురు చూసేవాళ్ళం సో అలా చాలా విషయాలు నేను అక్కడి నుంచి ఎడ్యుకేట్ అయ్యాను అంటే ఒక బ్యాలెన్స్ క్రియేటివ్ బ్యాలెన్స్ వచ్చింది సో నేనే కథలు రాసుకుని నేనే తీసుకుందాం నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకుందాం అని చెప్పి ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను సార్ అప్పుడు అప్పట్లో షార్ట్ ఫిల్మ్ కల్చర్ లేదు చేసి నేనే యాక్ట్ చేశాను అది పట్టుకుని వెళ్ళిన ప్రతి చోట ఆ డైరెక్షన్ బాగుంది అన్నారు కానీ నన్ను యాక్టర్గా గుర్తించాల ప్రతి చోట కూడా సో నేను ఓకే వేరే యాక్టర్ని పెట్టి చేద్దాం అని అక్కడి నుంచి మిగతా ఇంటర్వ్యూలో చెప్పినట్టు మార్కెట్ ఉన్న యాక్టర్స్తో చేయాలంటే వాళ్ళతో జర్నీ సో మొదటి బ్రేక్ ఏ ఏదండి అంటే బాగా వినిపించింది మీ పేరు బయట వినిపించింది నిర్బంధమేనా దాని ముందు ఆడియన్స్లో నిర్బంధం అండి ఇండస్ట్రీలో నా మొదటి తమిళ్ సినిమా ఓవర్ కల్ అదైతే ఆ విజువల్ వండర్ అది కానీ అని బట్ ఈవెన్ నో ఐ ఫీల్ అషేమ్డ్ ఆఫ్ దట్ ఫిల్మ్ అరే ఎంత మెచ్యూర్గా తీసాను అంటే ఇప్పుడు ఉన్నాం ఇప్పుడు వచ్చిన మెచ్యూరిటీకి ముందు డైరెక్షన్ అంటే షార్ట్స్ అనుకునేవాడిని బట్ నౌ ఐ రియలైజ్ డైరెక్షన్ ఈజ్ ఆల్ అబౌట్ క్రియేటింగ్ అండ్ క్యాప్చరింగ్ మూమెంట్స్ హ్యూమన్ ఎమోషన్స్ నేను మీ బేబీ టీజర్ చూసినప్పుడే నాకు సినిమా హిట్ అని నాకు ఎందుకు అనిపించింది అంటే అందులో ఉన్న ఎమోషన్స్ కానీ ఆ వింటాజ్ ఆ లుక్ కానీ మీరు ఒక వరల్డ్ క్రియేట్ చేశారు సో అది డైరెక్షన్ అని నాకు అర్థమైంది నేను డైరెక్షన్ అనేది నా ఫస్ట్ ప్రయారిటీ కాదు కాబట్టి నేను దాని మీద సీరియస్గా లేను ఎప్పుడైతే నేను నటుడిగా మారానో ఐ ఏ బెటర్ డైరెక్టర్ రైట్ ఫ్రమ్ నిర్బంధం కానీ ఈ ఈ ఈ ప్రాసెస్లో మీరు హీరో అదామని వచ్చిన ప్రాసెస్లో మీలోని రైటర్ కానీ మీలో దర్శకుడు ఉన్నాను ఎవరు చెప్పలేదా మీకు అదే ఎక్కువ చెప్పారు మిగతా ఇది తెలియదు కదా సార్ నేను నా యాక్టింగ్ కోసం వాళ్ళకి తెలియదు కదండి ఓకే ఓకే సో అవి పీపుల్ రికగ్నైజ్ మీ అండ్ ఈవెన్ పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా ఇప్పుడు రామ్ ఫైట్ మాస్టర్లు కూడా ఓకే నీ సినిమా ఫైట్ చూసే మేము వెళ్ళి మహేష్ బాబు సినిమా చేసినా అల్లు అర్జున్ సినిమా చేసినా నీ సినిమా ఫైట్ చూసి ఇన్స్పైర్ అతాం అని చెప్పారు అంత పెద్ద ఫైట్ మాస్టర్లు నేను నా నేను పుట్టక ముందు చేస్తున్నారు వాళ్ళు ఓకే సో అది నాకు ఐ ఫీల్ ప్రివిలేజ్ అలాంటి చాలా మంది టెక్నీషియన్స్ డిఓపిలు కానీ ఆర్ట్ డైరెక్టర్లు కానీ కానీ అది ఇండస్ట్రీ వరకే పేరు బట్ జనాల్లోకి ఇవన్నీ హంగులు కాదని వాళ్ళు చూసే వాళ్ళు చూసేది ఎమోషన్ వాళ్ళని వాళ్ళు కనెక్ట్ చేసుకోవడం అది రియలైజ్ అయినప్పుడు ఇది నా రెడ్ జర్నీ స్టార్ట్ అయిందండి బట్ నాలో ఒక కోరిక ఏంటంటే భాగ్యరాజు గారు కానీ కాశీనాథ్ గారు కానీ ఉపేంద్ర గారు కానీ ఇలా నాకు చాలా మంది చాలా ఇష్టం విశ్వనాథ్ గారు కానీ వాళ్ళ యాక్టింగ్లో పడే ఒక గ్రేట్ డైరెక్టర్స్ని మిస్ అయ్యాం దయచేసి మీరు డైరెక్షన్ మాత్రం వదలకండి హీరోగా సెటిల్ అయిన ఫ్యూచర్లో డైరెక్టర్గా ఫెయిల్యూర్ అయ్యాను సార్ నేను ఇప్పుడు ఫస్ట్ మూడు సినిమాలు కూడా నేను డైరెక్టర్గా రెండు సినిమాలు తమిళ్లో చేశాను ఒకటి తెలుగులో చేశాను మూడు ఎవరు తెలియకుండా పోయింది అవును గారికి ఆరో సినిమా హిట్ అండి మీకు తెలుసో లేదా మౌనరాగం కన్నడలో చేశారు అంటే దాని గురించి కాదు నేను ఇంపాక్ట్ ఇవ్వలేను డైరెక్టర్గా నాకు ఒక పర్టికులారిటీ లేదు కాబట్టి నాకు అంటే ఇంట్రెస్ట్ లేదు కంప్లీట్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఇది ఎందుకు చేస్తుంది అంటే ఇది నా బతుకుతరు నేను నన్ను నేను ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే నాలో ఒక దర్శకుడు ఉండాలి ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉండాలి ఒక ఎయిటర్ ఉండాలి ఇవన్నీ స్ట్రై స్ట్రెయిన్ చాలా స్ట్రెయిన్ ఈ జాబ్ కానీ ఫైనల్గా వీడే వీడి కోసమే నేను బతుకుతున్నాను సో వాడిని వదిలేసి మళ్ళీ నేను నాలాగా ఉంటే మళ్ళీ మూడు సినిమాలాగా అయిపోతాను అది నాకు ఆ క్లారిటీ ఉంది అందుకే అతను నడిపించడానికి దర్శకుడిని కూడా అలానే ముందుకు తీసుకెళ్ళి ఇద్దరు కలిసి వెళ్ళండి అంటున్నాను నేను అదే సో ఒకరి కోసం ఒకరిని వదిలేయకండి అంటున్నాను బయట వేరే సినిమాలు చేసినప్పుడు మాత్రమే నటుడుగా చేస్తాను అండి నా సొంత చేసినప్పుడు డెఫినెట్లీ అయ్యి డైరెక్ట్ మాస అంటే సంవత్సరానికి ఒక సినిమా చేయాలని ఉంది ఓకే బయట నటులతో అయితే డైరెక్ట్ చేయలేము అండ్ అంటే ఈ వీటన్నిటికీ వెనకాల యూజువల్లీ మనలాంటి వాళ్ళు అంటే ఇలా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా మనకై మనమే ప్రొడ్యూస్ చేసుకొని లేకపోతే మనం డైరెక్షన్ చేసుకొని ఎతికేట ప్రాసెస్లో ఇద్దరు మూడు మార్గాలు అంటే ఒకటి ఎక్కడో దగ్గర పెద్ద అప్పు తెచ్చి సినిమాలు చేయటం లేదా ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవడం లేదా క్రౌడ్ పుల్లింగ్ సో మిమ్మల్ని నడిపిస్తుంది ఎవరు ఈ ప్రాసెస్లో ఈ సినిమాలు అన్నింటిలో అభిమానులు అండి నేనంటే నా ఫ్రెండ్స్ ఉంటారు ఎక్కువ నేను చెప్పాను ఇంటర్ ఒకటి ఒంటరిగా ఉంటాను అభిమానులే నాకు ఫ్రెండ్స్ సో అందులో నుంచి వచ్చిన ఫిల్మ్ మ్యాడ్ ఫిల్మ్ లవర్స్ ఎవరైతే ఉంటారో అరే వీడు రావాలి వీడు మన పాటు మనం చేయాలని అని అందరితో కూడా వన్ టు వన్ వీళ్ళందరూ గ్రూప్గా కాకుండా విడివిడిగా నాకు ఫండ్ చేసి అన్కండిషనల్గా సినిమా చేయి అనే ఒక ప్రాసెస్ జరిగింది సార్ దాని అన్నిటికి కారణం నా గత మూడు సినిమాలు నేను ఫ్రీగా రిలీజ్ చేసి కళాది వేల మీదనే కాన్సెప్ట్లు చేయడం వల్ల ఒక ఎమోషనల్ కనెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఓకే వాళ్ళందరూ సపోర్ట్ నిర్బంధం ఆ టైంలో ఎంతండి మీ బడ్జెట్స్ యాక్చువల్లీ నిర్బంధం తక్కువే సార్ నిర్బంధం ఎయిట్ డేస్లో తీసానండి అది కూడా మేక్ వీడియోస్ ఉంటాయి చిన్న చిన్న కెమెరా అది ఎయిట్ డేస్ నిర్బంధం టూ వచ్చి ట్వంటీ టూ డేస్లో తీసాను అది మొత్తం పొలిటికల్ ఫిల్మ్ మాంగళ్యం కూడా ఇంచుమించు అన్ని డేస్లో ట్వంటీ త్రీ ట్వంటీ పరాక్రమే ఇది కూడా అంతే కాల్ షీట్స్ ఎప్పు అండి ఫిఫ్టీ సెవెన్ కాల్ షీట్స్ ఓకే యూ ఫాలో అంటే యూనియన్ రూల్స్ అవన్నీ ఫాలో అవుతారండి లేకపోతే ఒక స్టైల్ ట్రైలర్ లేదు ఇప్పుడు ఫాలో అవ్వాలి కదండి ఇప్పుడు సినిమా మెయిన్ స్ట్రీమ్ చేస్తాను కదా కెమెరామెన్ కూడా ఆయన పెద్ద కెమెరామెన్ అండి హండ్రెడ్ లో చేసిన సో హ్యారీ ఎలెక్సా కెమెరా అన్ని కొంచెం పెద్ద పెద్ద సెటప్ పెద్ద సెటప్తో అండ్ నేను పరాక్రమం ట్రైలర్ నమ్మండి నమ్మకపోండి ఒక పది పదిహేను సార్లు చూసుంటాను థ్యాంక్ యూ సో మచ్ నిన్నటి నుంచి థ్యాంక్ యూ ఏదో మ్యాజిక్ ఉంది మీలో మ్యాజిక్ ఉంది మీ మాటల్లో మ్యాజిక్ ఉంది మీ డైరెక్షన్లో మ్యాజిక్ ఉంది యూ బిలాంగ్ టు సమ్వేర్ అంటే నాకు తెలిసి ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాల్లో మీ పేరు గట్టిగా వినిపించబోతుందని నాకు తెలుసు అంటే ఏముందో నాకు తెలియదు పరాక్రమంలో నేను ఎందుకు అన్నిసార్లు చూస్తున్నాను కూడా నాకు తెలియదు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అందులో మీన్ అంటే నేను ప్రోపర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను వెల్ డిజైన్ మొదటి నుంచి నేను అంటే నిర్బంధం కానీ లేకపోతే మాంగళ్యం కానీ ఆ మాటల్లో రాసే మాటల్లో మ్యాజిక్ ఉంటుంది కాదంట బట్ ఇది ఇంకా నేను ఎస్కేఎన్కి ఇమీడియట్గా పెట్టాను లైక్ చూసావా నువ్వు పరాక్రమం అంటే ఇరకదీశాడు రాజా అసలు యాక్టింగ్ అయితే చంపేస్తున్నాడు అసలు చాలా బాగుంది సినిమా అంటే ఎందుకు ఎవరు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు ఇండస్ట్రీలో ఎందుకు దాన్ని సరిగ్గా వాడుకోవట్లేదు ఏంటంటే నాకు తెలియదు అందుకే నేను ఇమీడియట్గా కాల్ కొట్టాను సార్ కెన్ వి డూ ఏ ఫిల్మ్ అని మీకు అంత బ్రిలియంట్గా నచ్చింది నాకు నేను ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నాను యాక్చువల్లీ హోప్ నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టే ఇమీడియట్గా వెళ్ళిపోయి సినిమా చూస్తాను సినిమా చూసి నాకే నేనే ఇది చేస్తాను వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో మచ్ సర్ అన్డౌటెడ్లీ అసలు మీరు ఆ రెండు షేడ్స్ రెండు షేడ్స్ ఉన్నాయి మూడు నాలుగు షేడ్స్ ఉన్నాయి ఇది ట్రైలర్లోనే నేను అస్సలు ఈచ్ అండ్ ఎవ్రీ కొన్ని షార్ట్స్ గురించి అసలు ఇది ఏంటి ఇదేంటి అని డిస్కస్ చేయాలన్నంత కుతూహలంగా ఉంది మీ గురించి యువర్ ఫిల్మ్ మేకర్ అండ్ గ్రేట్ యాక్టర్ ఆల్సో సో లుకింగ్ ఫార్వర్డ్ యాక్చువల్లీ సో మీరండి అంటే ఇప్పుడు మీరు చూసుంటారు కదా హార్డ్ హిట్టింగ్ ఫిలిమ్స్ తను తీసేవన్నీ ఎక్కడ భయం అనిపించలేదా మీకు అంటే ఇప్పుడు నేను మే అంటే హార్డ్ హిట్టింగ్ ఫిలిమ్స్ అంటే మేము బేబీ తీసాను ఇప్పుడు మీరు చూసుంటారు బేబీ మా వై వైష్ణవికి వచ్చిన తర్వాత ఇది కానీ సో తన ఫిలిమ్స్ కూడా చాలా మొహం చంప పగల కొట్టినట్టుగా ఉంటాయి కదా సో మీకేమనిపించింది ఆఫర్ వచ్చిన దగ్గర నుంచి కానీ తర్వాత రేపు ఏమైనా ఫేస్ చేయాల్సి వస్తే కానీ యాక్చువల్లీ సార్ గురించి నాకు తెలీదు ఒక ఫ్రెండ్ చెప్ తీసుకెళ్లారు సార్ దగ్గరికి ఒక క్యారెక్టర్ ఉంది చేస్తావంటే ఓకే అని చెప్పి చూసాను సార్ని చూసి ఆడిషన్ వీడియో పం పంపమన్నారు పంపించాను అలా సెలెక్ట్ చేశారు సార్ ఏ మూవీస్ తీసారో తెలియదు తెలిసిన తర్వాత ఇప్పుడు ఏమనిపిస్తుంది చూసాం తర్వాత ఏమనిపిచ్చిందని వేసిందా భయం లేదు భయం ఏమలేదు యుఆర్ లక్కీ యాక్చువల్లీ సో వీళ్ళు తర్వాత తెలుస్తుంది సార్ నాకు మీ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం మనకి కామన్ ఫ్రెండ్స్ కూడా మనం చాలాసార్లు ఫోన్ మాట్లాడుకున్నాం ఏంటి అసలు మీ ఇద్దరి మధ్య ఎందుకు ఇంత బాండింగ్ ప్రతి సినిమాలో మీరు లేకుండా ఎందుకని సినిమాలు తీయట్లేదు డబ్బులు పెడతాను డబ్బులు సార్ నేను ఊటిని వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి రివిజన్లా ఉంటుందని ఊరిని అలా కొన్ని కొన్ని చూసుకొని వచ్చానమాట అన్నమాట నిర్బంధం ఇవన్నీ ఏంటి సార్ ఎందుకని ఆయనతోనే చాలా ఆయన ఫస్ట్ నన్ను అంటే బాండింగ్ ఉందండి మా ఇద్దరి మధ్య అంటే ఫస్ట్ ఆయన ఆడిషన్కి వచ్చారు నా నేను నిర్బంధం ముందు ఒక సినిమా అనుకున్నాను దానికి ఆడిషన్కి వస్తే ఈయన లుక్ నచ్చింది నాకు ఆడిషన్ చూసా పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు రిలిస్ట్గా చేశారు ఈయన బాగుంటుంది అనుకున్నాను తర్వాత ఆ సినిమా కరోనా వచ్చింది ఫస్ట్ షెడ్యూల్ తర్వాత ఆపాంది సార్ నిర్బంధం స్టార్ట్ చేసినప్పుడు నాకు అశోక్ అన్న క్యారెక్టర్ క్రియేట్ చేసినప్పుడు నాకు ఈయన గుర్తొచ్చారు ఈయన గుర్తొచ్చాక చెప్పాను ఇలా ఉంది సార్ ఒక క్యారెక్టర్ ఉంది ఇలా రేపిస్ట్ క్యారెక్టర్ అది అని చెప్పారు అని చెప్పాను నాకే తెలియదు ఐడియా నేను ఏం చేయబోతున్నా అని ఓకే సార్ చేద్దామన్నారు వచ్చాము ఆ ఫస్ట్ సీన్ అమ్మాయిని రేప్ చేసే సీన్ ఉంటుంది కదా సార్ అది ఫస్ట్ డే ఆయన ఒక అబ్జెక్షన్ పెట్టలేదు ఆయన యాక్చువల్లీ ఒక రోడ్ కాంట్రాక్టర్ అబవో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇద్దరు డాటర్స్ ఉన్నారు ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ వాళ్ళనే కూడా వాళ్ళ తమ్ముడు కూడా డైరెక్టర్ కెమెరామెన్ కమ్ డైరెక్టర్ ఆయన సో ఆయన ఎక్కడ అబ్జెక్షన్ పెట్టకుండా ఎక్కడ ఒక క్వశ్చన్ చేయలేదు బ్లైండ్గా ఫాలో అయిపోయాడు ఆయన అంటే ఆయన ఏదో ఆయన చూస్తేనే ఏదో అప్పటికి నేను ఏమి కాదు అట్లీస్ట్ ఈరోజు చిన్న ప్రొఫైల్ ఉంది అప్పుడు ఏమీ కాని ఆయన ఇంత ఆరాధించి నమ్మేసి ముందుకు వచ్చారు అనేది అదొక ఉంది అఫ్కోర్స్ ఆయన నమ్మిన దానికి ఆయన ప్రతిఫలం వచ్చింది బట్ ఆ జ్యూనిటీ నచ్చిందండి సో ప్రతి సినిమాలో ఈయన ఉండాలి అనేది ఒకటి అయిపోయింది ప్రతి వాళ్ళు ఉండాలి నేను క్రియేట్ చే దీంట్లో అయితే ఆయన క్రియేట్ చేశాను ఆయన యాక్చువల్లీ గడ్డం కంటిన్యూటీ ఉంది ఎవరితో సినిమా అన్నారు చిరంజీవి సినిమా నేను చెప్తాను సార్ అదే సార్ ఒకసారి ఫోన్ చేసి ఫోన్ చేసి ఇట్లా సినిమాలో ఒక పోలీస్ క్యారెక్టర్ అనుకుంటున్నాను అన్నా అన్నారు అన్న తర్వాత నేను వేరే మూవీ ఒకటి పీపుల్స్ మీడియా వాళ్ళది అనుకుంటే సిరీస్ స్టార్ట్ అని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా పంపించారు సార్ అంటే గడ్డం కొంచెం ఎక్కువ ఉంటుంది ఆ గడ్డం పెంచండి ఒక త్రీ టూ త్రీ మంత్స్ పెంచండి తర్వాత స్టార్ట్ చేద్దామని అన్నారు ఆ టైంలో సార్ ఫోన్ చేశారు ఫోన్ చేస్తే సార్ ఇట్లా మరి గడ్డం ఉంది సార్ వేరే మూవీ ఇట్లా ఒకటి అంటే వెబ్ సిరీస్ ఒకటి ఆఫర్ వచ్చింది లేలేదు సార్ మీరు వదులుకోకండి నేను వేరే ఆప్షన్ చూసుకుంటానని అన్నారు పెట్టేశారు ఫోన్ నాకు ఒకటే ఆలోచన అరే ఇది మిస్ అవుతుంది మిస్ అవుతుంది మిస్ అవుతుంది అని ఆలోచన ఉంది నాకు లోపల తర్వాత కరెక్ట్గా రెండు రోజులకు మళ్ళీ ఫోన్ చేశారు ఫోన్ చేసి సరే ఏం కాదు నేను క్యారెక్టర్ మార్చుతున్నా పోలీస్ క్యారెక్టర్ తోటే సిక్ పోలీస్ క్యారెక్టర్ చేసేద్దాం దాన్ని అంటే నాకు అసలు ఎంత సంతోషమైందంటే అంటే నా కొరకు క్యారెక్టర్ మార్చుకున్న అంటే అది చాలా నేను గొప్ప ఫీల్ అయినా సార్ అంటే నాకు నేను గొప్పగా ఫీల్ అయినా అసలు అది చాలా నాకు వడ్డించేవాడు మనవాడు అయితే అలాగే ఎక్కడికి ఆయన మీరు కావాలనుకున్నారు సార్ కానీ లుక్ కూడా యూస్ఫుల్ అయింది సో సార్ అంటే మీరు చెప్పండి అంటే వాట్ కైండ్ ఆఫ్ ఫిల్మ్ మేకర్ యుర్ అది అది నాకు తెలుసుకోవాలనుకున్నా అంటే మీకోసం మీరు సినిమాలు తీస్తారా జనక నచ్చాలని సినిమాలు తీస్తారా రోజులకు డబ్బులు రావాలని సినిమాలు తీస్తారా మూడు బ్యాలెన్స్ చేయాలనుకుంటారా రెండోది సార్ జనాలు నచ్చాలి జనాలు నచ్చితేనే ఆటోమేటిక్ మనీ విల్ ఫాలో కదా సార్ ఎక్కువ మంది జనాలు నచ్చాలి ఆడివర్స్గా అది ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు చందమామ కథలు తీసేవాడి అండి ఫస్ట్ మూడు సినిమాలు కూడా అలాగే రాసేవాడిని నేను తర్వాత సమాజం కన్నా పెద్ద పెద్ద కంటెంట్ ఏముంది అనిపించింది సమాజంలో ఉన్న కంటెంటే చాలా ఎక్కువ ఉంది మనకు సొంతంగా రాయాల్సిన అవసరం లేదనిపించి దీంట్లో నుంచి ఇన్స్పైర్ అవుతూనే నా ఐడియాలజీని ఎంబెడ్ చేస్తూ నేను కథలు రాయడం మొదలుపెట్టాను అండి అందుకని ఆఫ్ ది కఫ్ రాస్తున్నాను అంటే సినిమా స్టార్ట్ చేసినప్పుడు క్లైమాక్స్ ఏంటో తెలియకుండా స్టార్ట్ చేశాను మొదటి సినిమా అలా స్టార్ట్ అయిందండి అంటే ఒక సినిమా నేను అడిగేది అంటే ఇప్పుడు సినిమా అని ఒక కళగా చూడాలి డబ్బులు మనకు వస్తే ఏంటి రాకపోతే ఒక ఆర్ట్ ఫామ్ అని బిలీవ్ చేయటమా లేకపోతే పెట్టిన డబ్బులు తిరిగి రావాలి జనాలు విపరీతంగా మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్ నాకు నేను హృదయకాలం తీసినప్పుడు విపరీతంగా ట్రోల్ చేశారు నన్ను ఒక సెక్షన్ ఆఫ్ ఆర్డియన్స్ ఇప్పుడు బేబీ తీసినప్పుడు బేబీకి కూడా నిబ్బి సినిమా అంటారు తిడుతుంటారు కొబ్బరిమట్ట సినిమా తీసినప్పుడు కూడా అదే తెలుగు సినిమా పరువు తీస్తున్నాం అంటారు సో నేను ఒక రాజమండ్రి థియేటర్కి వెళ్ళినప్పుడు అక్కడ మాస్ ఆటో డ్రైవర్ ఒకను ఒక తాగేసి ఒకను అసలు ఎంజాయ్ చేస్తుంటే కడుపు నిండిపోయింది మనం ఎక్కడో పేపర్ మీద రాసింది ఎవరికో ఆనందం ఇస్తుందంటే ఇంకా అంతకు మించి ఏం కావాలి తిడితే తిట్టారు కానీ వీళ్ళందరినీ హ్యాపీగా ఉంచటమే వీళ్ళందరి దగ్గర ఉంటే దాని డబ్బులు కూడా ఫాలో అవుతాయి సో నేను ఆ మార్గం ఎంచుకున్నాను యాక్చువల్ అంటే అందరికీ నచ్చాలి సినిమా అనేది అనేది సో మీరు అదే ఫాలో అవుతారా లేదంటే సినిమాకి ఒక బాధ్యత ఉండాలి ఇది కొన్ని ఎథిక్స్ ఉండాలి క్యారెక్టర్లకి అంటే ఇప్పుడు బేబీ రాసేటప్పుడు ఫ్లాడ్ క్యారెక్టర్స్ రాశాను కొంతమందికి అర్థమైంది కొంతమంది ఉమెన్ ఇన్సల్ట్ చేశాను అన్నారు బట్ అది దాంట్లో ఉన్న ఫ్లాడ్ కదా మనుషులు అలానే ఉంటారు జీవితం అనేది నేను అనుకున్నాను సో మీరు ఎలా ఆలోచిస్తారు రాసేటప్పుడు స్వేచ్ఛగా ఆలోచిస్తారా లేదు సొసైటీలో ఇలా ఉన్నాయి కాబట్టి ఇలాంటిది నేను రాయకూడదు అనుకుంటారా ఈ పాత్రలకి ఈ పాత్ర ధర్మాలు ఎలా ఉండాలనుకుంటారా ఎలా అనుకుంటాను అంటే అదే అందరికీ నచ్చాలి ఎక్కువ సెక్షన్ ఆఫ్ ఎక్కువ మెజారిటీ పీపుల్కి రీచ్ అవ్వాలని అనుకుంటామండి ఎన్ని ఫిల్మ్ నేను అనుకున్నాను మీరు అన్నది వాళ్ళు టోటలీ ఆర్ట్ ఫిల్మ్ తీసే డైరెక్టర్స్ ఉంటారు వాళ్ళు మన కళలు కళ ఇప్పుడు గొప్ప గొప్ప దర్శకులు సచిత్రి అని ఆయన ఉన్నారు ఈజ్ నాట్ మామూలుగా ఏమని తెలియదు అని పేరు నేను అలా అవ్వాలనుకుని రాలేదు ఫస్ట్ నేను యాక్టర్ కన్నా ముందు డైరెక్టర్ అయితే కూడా ఎలాంటి డైరెక్టర్ అవ్వాలంటే ఒక కమర్షియల్ సినిమానే నా స్టైల్లో అంటే నా ఊహ ప్రతి మనిషికి ఒక ఊహ ఉంటుంది సార్ ప్రతి ఫిల్మ్ మేకర్కి ఇప్పుడు మీ ఊహలో బేబీ మీరు తీసింది వేరు అదే బేబీ వేరే దర్శకులు చేస్తే ఆయన ఊహ వేరు ఉంటుంది సో అలా తీస్తూనే కమర్షియల్ సినిమాని తీయాలి అంటే అందరిని అలరించే సినిమా తీయాలి అనుకున్నాను సార్ ఎవరు సార్ అంటే యాక్టర్గా ఎవరు ఇన్స్పిరేషన్ అంటే ఎవరిని ఎక్కువ ఫాలో అవుతారు మీరు యాక్టర్ అంటే అందరూ చాలా మంది ఇన్స్పిరేషన్స్ ఉన్నారు సార్ అఫ్ కోర్స్ చిరంజీవిని చూసే సినిమా చేస్తే ఆయన ఫస్ట్ లవ్ రజనీకాంత్ అంటే చాలా ఇష్టం నాకు షారుఖ్ ఖాన్ అంటే ఇష్టం ఇప్పుడు మీ మీద మీ యాక్ట్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు చేయను అండి నేను ఫస్ట్ ఇప్పుడు రైటింగ్ అలాగే యాక్టింగ్ కూడా అంతే ఈ సత్యబాబు క్యారెక్టర్ కూడా నేను రిహార్స్ చేయలేదు అదే మన చార్లీ చాప్లిన్ క్యారెక్టర్కి లాస్ట్ షెడ్యూల్ అది మొత్తం అన్ని చేసేసి కొంచెం కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చి సన్ లుక్ కోసం కొంచెం ఫేస్ సన్న కావాలి ఈగల్ లుక్ ఉండాలని చెప్పి దానికోసం దీనికి వచ్చి కొంచెం చబ్బీ లుక్ ఉండాలి కొంచెం డిఫరెంట్ అది తప్ప అక్కడికి వెళ్ళాక అప్పుడు నాకు ఆ నా ఇన్స్టింగ్స్ ఏం చెప్పాయో అదే చేశాను నాకు చార్లీ షాప్లింగ్ కా విపరీతంగా నచ్చింది మా ఎస్కేన్కేమో క్రికెట్ అంటే సినిమా చూసాడు కాబట్టి తను ఆ ఎంటైర్ ఆ లుక్లో ఉన్నదంతా తనకు విపరీతంగా నచ్చిందని చెప్తున్నాడు నాకైతే ఈ చార్లీ షాప్లింగ్ నాకు అంటే వాట్ ఏ గ్రేట్ యాక్టర్ ఆర్ అనిపించింది యాక్చువల్లీ సో ఇప్పుడు అంటే నే మీరు మరి నిర్బంధం కంటే ఒక కొత్త ది తీసుకొచ్చారు యాక్చువల్లీ ఏంటి ముందు డబ్బులు ఒక లక్ష టికెట్లు అమ్మితే నేను మీకు ఫ్రీగా రిలీజ్ చేస్తాను నౌ నవ్వు యువ కమింగ్ ఇంటూ ది ది థియేటర్స్ ఫస్ట్ టైం కదా థియేటర్స్ రావడం ఎలా ఉంది సార్ అంటే నే నాకు నేను నా ఫస్ట్ టైం ఫస్ట్ సినిమా తీసినప్పుడు చాలా ఫ్రస్ట్రేషన్ ఉండేది అంటే షోలు దొరకవు ఎక్కడో ఊరవతలు ఇస్తాడు ఇద్దరు ముగ్గురికి మన సినిమా వాల్యూ తెలియదు మనం ఇంటర్నెట్లో ఎంత తోపులమైనా వాడికి అర్థం కాదు ఎక్స్ప్లెయిన్ చేయలేము డిస్ట్రిబ్యూటర్ వస్తారు ఒక సినిమాలు చూస్తారు బాగానే ఉంది కానీ అండి ఈ ఎకరండి ఇలాంటివి అంటారు ప్రింట్లో పబ్లిసిటీలు మీరు పెట్టుకోండి మీరు రిలీజ్ చేస్తా ఉంటారు ఇలాంటివన్నీ తగులుతుంటాయి కదా ఫేసింగ్ దోస్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అంటే అది అది ఎప్పుడు ఉండేది సార్ నేను ఫస్ట్ సినిమా ఎప్పుడు ఫిల్మ్లోనే తీసాను ఫిల్మ్ కెమెరాలో తీసాను అప్పుడు కూడా ప్రొడ్యూసర్ వేరే పర్సన్ కూడా ఆయన కూడా కొత్త సో నేను అన్ని ఇవే ఇదే జరిగింది మాకు సో తప్పలేదు అంటాను ఇప్పుడు వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎగ్జిబ్యూటర్స్ కానీ వాళ్ళు మార్కెట్లో ఎవరు ఉన్నారని చూస్తారు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి సర్వే చేయలేరు కదా సార్ అంత టైం ఉండదు వాళ్ళకి వాళ్ళు ఉన్న ఇప్పుడున్న బిజినెస్ దీంట్లో సో మనం రిలీజ్ చేసుకుని నిజంగా సినిమాలో మెరిట్ ఉంటే సక్సెస్ అవుతుంది కదండి లేదు మెరిట్ అవ్వలేదు లేకపోతే రీచ్ అవ్వలేదు మనం అట్లీస్ట్ మనం ఒక స్టాంప్ వేస్తాం కదా ఇప్పుడు నిజంగా మనల్ని అంతమంది అభిమానిస్తే పక్క ఊర్లో ఉన్నా కూడా వచ్చి చూస్తాడు మన కోసం అలాంటి సినిమా తీయాలి అలాంటి కంటెంట్ ఇవ్వాలి వాళ్ళని ఎక్సైట్ చేయాలి ఒక ట్రైలర్ ట్రైలర్ అనేది ముఖ చిత్రం అండి దేనికన్నా సో ట్రైలర్ చూసాక వాడు అందులో ఉన్న మూమెంట్స్ని సినిమాలో చూడడానికి వస్తాడు అనే ఒక కాన్ఫిడెన్స్తో సో ఇప్పుడు పరాక్రమకి మీకు రిలీజ్ అంతా స్మూత్గా ఉంది అసలు ఎటువంటి డిస్ట్రిబ్యూషన్ సైడ్ కానీ ఎగ్జిబిషన్ సైడ్ కానీ ఎటువంటి లేదు ఎస్కేఎన్ గారు ఉన్నారు వెనుక ఆ ప్రాబ్లం లేదు ఎస్కేఎన్ గారు ఉంటే ఇంక పెద్ద తలకాయ అండ్ ఐ థింక్ ఇలాంటి ఫిలిం అండ్ నా ఫేవరెట్ డేట్ రోజు రిలీజ్ అవుతుంది మా బాస్ బర్త్డే రోజు కదా అది అండ్ సో నాకు ఒక్కసారి పరాక్రమం ఎందుకు చూడాలి ప్రతి మనిషి కామన్ మ్యాన్ అంటే నేను అంటే నాలా బతికేయడం ఈజీ సార్ ఒక ఫోకస్ ఉండి ఒక ఇది ఉండి దానికోసం బతకడం ఈజీ కామన్ మ్యాన్ అనేవాడు వాడు ఎన్నో కాంప్రమైజెస్ వాడు డ్రీమ్స్ని కంట్రోల్ చేసుకుని ఫ్యామిలీ కోసం ఇంకేదో బాండింగ్ కోసం బతుకుతుంటాడు వాడు రోజు ఎన్నో ఎంతోమందిని ఫేస్ చేస్తుంటాడు వాడిని ద్వేషించేవాడు ఉండొచ్చు వాడిని కామెంట్ చేసే ఒక బాస్ ఉండొచ్చు వాడిని ప్రేమించి మోసం చేసిన ఉండొచ్చు గెలిచిన ప్రేమ ఉంటుంది ఓడిపోయిన ప్రేమ ఉంటుంది గోతులు తగ్గేవాడు ఇలా రకరకాల క్యారెక్టర్స్ వాడిని చుట్టుపక్కలే ఉంటారు వీళ్ళందరినీ దాటుకుని వాడు జీవిస్తుంటాడు లీడ్ చేస్తుంటాడు కానీ వాడు ఊహలో మాత్రం వాడు వాడిని ఒక హీరోగా ఉంచుకుంటాడు వీళ్ళందరినీ ఎలా కొట్టాలి ఎలా తన్నాలి ఎలా చేయాలనుకుంటా సో అదంతా నేను సినిమాలో చూపించాలనిపించింది సో లోవరాజు అనే కా మళ్ళీ కామన్ మ్యాన్గా ఏముంటుందంటే పుష్ప కేజీఎఫ్ లాంటి సినిమాలు చూసి ఎంజాయ్ చేస్తారు కానీ నేను వాళ్ళగా అవ్వాలనుకోరు ఎందుకంటే క్రిమినల్ అవ్వాలనుకోరు ఎవరు జైలు అంటే భయం లేకపోతే రక్తపాతం ఇలాంటివి చేయకుండా మనం హీరో అవ్వాలనుకుంటారు ఇందులో లోవరాజు రక్తపాతం చేయడు క్రైమ్ చేయడు ఏం చేయకుండా హీరో అవుతాడు అంటే నేను ఒక వంద రూపాయలు పెట్టి టికెట్ కనిపిస్తేనే నవ్విస్తారా ఏడిపిస్తున్నారా రకరకాలుగా ఏ కైండ్ ఆఫ్ నుంచి నాకు హైవ్ మీరు అన్నీ అన్నీ ఉంటాయి సార్ అండ్ ప్రేమ ఉంటుంది అదే మీరు అన్న వినోదం ఉంటుంది యాక్షన్ ఉంటుంది నటన ఉంటుంది మెయిన్ నటన అండి నటన కోసం ఖచ్చితంగా సినిమా సినిమాని నటనే తీసుకెళ్తుందని నా ఫీలింగ్ సినిమా బట్ అన్ని క్రాఫ్ట్లు అమేజింగ్ ఉన్నాయి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎవ్రీథింగ్ యాక్టింగ్ దగ్గర నుంచి మ్యూజిక్ కానీ కెమెరా వర్క్ కానీ ఎవ్రీథింగ్ ఈజ్ సో గుడ్ నాకైతే ఈ సినిమా ఆడాలని మనస్ఫూర్తిగా నా ఇంటర్వ్యూల్ చేసుకోవడానికి నేను భయపడతాను అలా వచ్చి కూర్చొని చేస్తున్నానంటే నాకు అలా అనిపించింది హార్ట్ఫుల్గా విష్ చేస్తున్నాను సార్ దర్శనం సెటిల్ అవ్వాలి మీరు పెద్ద స్టార్ అవ్వాలి గ్రేట్ డైరెక్టర్ కూడా అవ్వాలి అందరికీ మెచ్చే రైటర్ కూడా అవ్వాలి నాకు డైలాగులు మీ డైలాగులు మీ మాటలు రాసే పద్ధతి చాలా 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 నచ్చింది గుడ్ లక్ సార్ గుడ్ లక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ